నాకు చాలా బాధ అనిపించేది. మీకోసం ఏదైనా చేయాలి అని నేను ఆ రోజే అనుకున్నాను. ఆ తర్వాత కూడా జగనన్న గారికి కూడా నేను చెప్పడం జరిగింది, అది అమలు కాలేదు. కానీ వికలాంగులకి కావాల్సింది అన్నిటికంటే ఎక్కువ, అఫ్ కోర్స్ ఫైనాన్షియల్ సపోర్ట్ మీకు ఉండాలి, బట్ మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నది గౌరవం, ఆత్మాభిమానం. కనుక మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ప్రభుత్వమే మీకు లోన్లు ఇచ్చి మీకు సహాయం చేసి చిన్న వ్యాపారాలు సెటప్ చేపించి మీ ఆదాయం మీకు వచ్చేటట్టు, ఎవరో ఇస్తే మీరు చేతులు చాచి తీసుకోవడం కాదు, మీ ఆదాయం మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు చేయడము ప్రభుత్వ బాధ్యత. ఈ భారం నాకు ఆ రోజే ఉండింది. మీకు మాటిస్తున్నాము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వికలాంగులకు లోన్లు కూడా ఇచ్చి, మీ డిమాండ్లు మీట్ చేయడమే కాదు, మీకు లోన్లు కూడా ఇచ్చి మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు మేము చేస్తాం.